Please like and subscribe. ఇంకా కేదార్ జగదాత్రి వెళ్ళి కీర్తిని స్టోర్ రూమ్ నుంచి ఇంకా బయటికి తీసుకొని వస్తారు. ఇంతలో కానిస్టేబుల్ వచ్చి కౌశికిని కస్టడీలోకి తీసుకొని రమ్మన్నారు మా ఎస్ఐ గారు అని చెప్పడంతో ఇంకా కౌశికిని స్టేషన్కి వెళ్దామని అడగగానే ఇంకా రాత్రి ఆగండి అని చెప్పి కండిషన్, బెయిల్ మీద బయట ఉన్న వాళ్ళు పోలీసుల సమక్షంలో వేరే కేసులో ఉంటే సంతకం చేయకపోయినా పర్వాలేదని నేను విన్నాను అని చెప్పి జగదాత్రి అంటుంది. అయితే అంతకుముందే కౌశికి చేత పెట్రోలింగ్ పోలీసులకు కౌశికి చేత కీర్తి మిస్సింగ్ కంప్లైంట్ ఇప్పిస్తుంది దాత్రి. అంతే అదే విషయం మీరు కన్ఫర్మ్ చేసుకోమని చెప్పి కానిస్టేబుల్కి చెప్తుంది. ఇంకా కానిస్టేబుల్ వివరాలు తెలుసుకొని వెళ్ళిపోతాడు. ఇంకా కేదార్ పరంధామయ్య మర్డర్ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా జగదాత్రి కేదార్ని వదిన బెయిల్ గురించి ఆలోచిస్తున్నావా అని అడుగుతుంది. ఇంకా కేదార్ అవును దాత్రి, రేపు సాయంత్రం లోపు మనం నిజం కనుక్కొని నేరస్తుడు ఎవరని తెలుసుకోవాలి, లేకపోతే అక్క పరువుతో పాటు కంపెనీ కూడా చేజారిపోతుంది అని చెప్పి అంటాడు. ఇంకా జగదాత్రి వదిన బాధ, ప్రేమ, త్యాగం ఇవన్నీ ఇంట్లో వాళ్ళకి ఎందుకు అర్థం కావడం లేదు కేదార్, మధ్యలో వచ్చిన మనకే ఇంతలా అర్థమవుతుంటే మరి వాళ్ళెందుకు అని చెప్పి అంటుంది. ఇంకా కేదార్ వాళ్ళు అక్కను పక్కన పెట్టి ఆస్తిని కోరుకున్న ప్రతిసారి అక్క పడే బాధ వాళ్ళకు అర్థం కావడం లేదు దాత్రి అని చెప్పి అంటాడు. ఇంకా దాత్రి వదిన ప్రేమ ఇచ్చి అలసిపోయిన రోజే ఇంట్లో వాళ్ళకి ఆ ప్రేమ అర్థమవుతుంది అని అంటుంది. ఇంకా ఇద్దరు కలిసి కౌశికిని ఎలా కాపాడుకోవాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఎలాగైనా రేపు సాయంత్రం వరకు నేరస్తుని పట్టుకుందామని చెప్పి అనుకుంటారు. ముందు మనం యువరాజ్ కమలాకర్ అక్కడికి ఎందుకు వచ్చారో తెలుసుకుంటే హత్య ఎవరు చేశారో తెలుసుకోవచ్చని ఇంకా ఇద్దరు అనుకుంటారు. ఇంకా మరుసటి రోజు పరంధామ ఇంటికి వెళ్తారు జగదాత్రి కేదార్. ఇంకా ఆదిలక్ష్మి ఆగండి భాగ్య వీళ్ళు ఎవరు అని అంటుంది. ఇంకా భాగ్య పోలీసులమ్మ అని చెప్పి అంటే ఇంకా ఆదిలక్ష్మి మీ పోలీసులు ఒకరి తర్వాత ఒకరు వస్తున్నారు వెళ్తున్నారు, కానీ మా ఆయన్ని చంపిన వాళ్ళు మాత్రం పట్టుకోవడం లేదని అంటే ఇంకా దాత్రి మీ బాధని, కోపాన్ని, ఆవేశాన్ని మేము అర్థం చేసుకోగలం, కానీ కేసు రోజు రోజుకి చాలా కాంప్లికేటెడ్గా మారుతుంది అని అంటుంది. ఇంకా కేదార్ హంతకుల్ని పట్టుకోవడం మీకెంత ఇంపార్టెంటో మాకు కూడా అంతే ఇంపార్టెంట్ అని అంటాడు. ఇంకా ఆదిలక్ష్మి పట్టుకున్న హంతకురాల్ని వదిలేసి ఇంకెవరిని పట్టుకుంటారండి అని అంటే ఇంకా జగదాత్రి మీ కోడలు గురించి చాలా తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, నిజమైన హంతకుడు దొరికినప్పుడు మీరు చాలా బాధపడతారు అని అంటే ఇంకా భాగ్య సరే మేడం ఇప్పుడు ఏం కావాలని అంటుంది. ఇంకా అడగగానే మీ ఇంటిని ఒకసారి సెర్చ్ చేయాలని అంటే ఇంకా ఆదిలక్ష్మి భాగ్య సరే అని అంటారు. ఇంకా దాత్రి కేదార్ ఇంటిని సోదా చేస్తూ ఉంటారు. వాళ్ళకు ఒక బ్యాగులో దేవుడి విగ్రహం, డబ్బు, నగలు, కొన్ని సర్టిఫికేట్స్ దొరుకుతాయి. ఇంకా వాటి గురించి ఆరా తీస్తారు. ఇంకా కార్లో వెళ్తూ దాత్రి ఈ హత్య యువరాజ్ చేయలేదని, కానీ విగ్రహం కోసం యువరాజ్ కమలాకర్ ఆ ఊరికి వచ్చారని, ఇంకా గెస్ చేస్తుంది దాత్రి. ఇంకా తర్వాత మర్డర్ జరిగిన రోజు ఫోటోలు చూస్తూ ఒక ఎవిడెన్స్ను గ్యాదర్ చేస్తుంది. భాగ్యకు లవ్ లెటర్ రాసిన గణేష్ను అనుమానిస్తుంది. ఇంకా వెంటనే గణేష్ని పట్టుకొని కొడుతూ ఇంకా పరంధామయ్యని ఎందుకు చంపావు అని అడుగుతుంటే భాగ్య దొంగచాటుగా చూస్తుంది. ఇంకా దాత్రి భాగ్యాన్ని చూసి పిలుస్తుంది. చంపింది మీరే అని తెలిసిపోయింది, కానీ ఎందుకు చంపారో చెప్పండి అని చెప్పి ఇంకా జగదాత్రి వాళ్ళని అడుగుతుంది. Thank you for watching. Please subscribe my channel.